యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా వైఎస్ వివేకానందరెడ్డి హత్య గావింపబడ్డ వైఎస్ వివేకానందరెడ్డి కుమార్తె సునీత ప్రెస్ మీట్, ఆ తర్వాత తులసిరెడ్డి కూడా ప్రెస్ మీట్ ఇచ్చాడు అనే అంశంపై విశ్లేషణ. ఇక్కడ ఏం జరిగింది అనే విషయానికి వస్తే, ముఖ్యంగా సునీత పులివెందుల్లోని వివేకానందరెడ్డి స్వగృహం నందు ఆమె విలేకరుల సమావేశంలో మాట్లాడింది. ప్రణాళిక సిద్ధం చేసుకుంటూ ఉన్నాం, మేము ప్రచారానికి సిద్ధం అవుతూ ఉన్నాం. ఈ ప్రచారంలో పులివెందుల నుంచి కడప జిల్లా వరకు ముఖ్యంగా షర్మిలకు ఓటు వేయాలి, ఆ తర్వాత హంతకులకు ఓటు వేయొద్దు అనేది మా నినాదం అనే దిశ వైపు వెళ్తూ ఉన్నాం. అందులో భాగంగానే పులివెందుల్లో మీటింగ్ పెట్టుకునేదానికి మొత్తం మా కార్యవర్గాన్ని కూడా పులివెందుల వివేకానంద స్వగృహానికి పిలిపించాం. మేమంతా మాట్లాడుకుని ప్రచారానికి సిద్ధం అవుతూ ఉన్నాం అని సునీత మీడియా ఎదుట వివరించింది. ముఖ్యంగా మా టార్గెట్ షర్మిలను ఎంపీ చేయడమే, అది వివేకానంద రెడ్డి కోరిక అన్నారు. అటు తర్వాత తులసిరెడ్డి జగన్మోహన్ రెడ్డి పార్టీ, జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పరిపాలన, జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అసాంఘిక కార్యక్రమాలు, జగన్మోహన్ రెడ్డి రాజకీయ ఫెయిల్యూర్, దాని అంశాల మీద తులసిరెడ్డి కూడా మాట్లాడారు. తులసిరెడ్డి కూడా పులివెందులో, అటు తర్వాత కడపలో మేము ఏ విధంగా ప్రచారం చేయాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే నినాదంతో ఈ ప్రణాళికను ఏర్పాటు చేసుకునేందుకు పులివెందులకు వచ్చాము అని తులసిరెడ్డి మాట్లాడాడు. ఈ వీడియోలో చూడండి ఇలా.
క్యాంపెయిన్ మొదలు పెట్టబోతున్నాము. రేపటి నుంచి క్యాంపెయిన్ మొదలు పెట్టబోతున్నాము. వైఎస్ షర్మిల గారికి ఓటేయమని చెప్పి అందరినీ కోరుతున్నాను. ఇది ఎందుకు చేస్తున్నానో కూడా మీకు అందరికీ తెలిసిందే. వైఎస్ వివేకానంద రెడ్డి కోరిక నిలబెట్టడానికి, ప్లస్ ఆయనకు జరిగిన అన్యాయం, అంత కిరాతకంగా వివేకానంద రెడ్డి గారిని అంత కిరాతకంగా చంపారు, గొడ్డలితో నరికి నరికి చంపారు. అటువంటి వాళ్ళకు ఓటు వేయకూడదు అని ప్రజలందరికీ కోరుతున్నాను. Thank you.
ఒక క్వార్టర్ యాభై రూపాయలు తీసుకుంటే కిక్కు బాగా వచ్చేది. ఇప్పుడు క్వార్టర్ వచ్చేసి నూట యాభై రెండు వందల రకరకాలైనాయి, కిక్కు రావడం లేదు. అప్పుడు యాభై రూపాయలు కిక్కు వచ్చేది, ఇప్పుడు రెండు వందల యాభై రూపాయలు పెట్టినా కిక్కు రావడం లేదు. కాబట్టి మద్యపాన నిషేధం, మద్యపాన నిషా పథకంగా తయారైంది. జగనన్న తాగండి ఊగండి పథకంగా తయారైంది. జగనన్న పుస్తులు చంపే కార్యక్రమంగా తయారైంది. జగనన్న తాకట్టు తాలిబొట్టు తాకట్టు పెట్టే పథకంగా తయారైంది.
కాబట్టి మాట తప్పడం, మడమ తిప్పడం జగన్మోహన్ రెడ్డి దినచర్య అయిపోయింది. మళ్ళా పైకేమో మీటింగుల్లో నాకు పత్రికలు లేవు, సొంత పత్రికలు లేవు, నేను చాలా బీదవాణి, బీదవాళ్లకు ధనవంతులకు మధ్య పోటీ, నేను బీదవాళ్ళ తరపున ఉన్నా. అంటే దేశంలోని మొత్తం ఇరవై ఎనిమిది రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఢిల్లీ, పుదుచ్చేరి ముప్పై మంది ముఖ్యమంత్రుల రెండు వేల పంతొమ్మిది అఫిడవిట్ చూస్తే అత్యంత ధనవంతుడినే మూడు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలు, అది బ్లాక్ మనీ కాదు వైట్ మనీ, రెండు వేల పంతొమ్మిదిలో చూపించింది. మిగతా ముఖ్యమంత్రులు అందరినీ కలుపుకుని అంత లేదు, ఈయన వచ్చేసి పేదవాడంట. కాబట్టి నోరు తెలిసే అబద్ధాలు, అబద్ధాలు లేచారంటే అబద్ధాలు. కాబట్టి ఈ విధంగా జగన్ ప్రభుత్వ పాలన సాగుతూ ఉంది. పోనీ ఏమన్నా కేంద్రంతో పోరాడని తెచ్చాడంటే బీజేపీ చేతిలో ఈయనతో పాటు టీడీపీ, జనసేనలు, వైకాపా కీలుబొమ్మలుగా మారిపోయినాయి, కబాలీలుగా మారిపోయినాయి. రజనీకాంత్ సినిమా కబాలీలు చెప్పినట్లు ఒక పాత తెలుగు సినిమాలో పాత విలన్ గల్లలుంగి కట్టుకొని ఈడ ఘాటు పెట్టుకొని మీసం వెళ్ళేసి ఏ కబాలీని పిలవగానే చేతులు కట్టుకుని ఒంగోని ఎస్ బాస్ అని పోతారే, అటువంటి కబాలీలుగా తయారైనారు జగన్, చంద్రబాబు, పవన్లు. జగన్ రెడ్డి ఏమో భజన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఏమో చెక్క భజన్ నాయుడు, పవన్ కళ్యాణ్ ఏమో భజన్ కళ్యాణ్గా మోడీ అమిత్ షాలకు మారిపోయినారు. దేశమంతా బీజేపీ అంటే భారతీయ జనతా పార్టీ, కానీ ఆంధ్రప్రదేశ్లో బీజేపీ అంటే బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్, ఆ విధంగా తయారైపోయింది. కాబట్టి ఈ ప్రాంతీయ పార్టీలతో ఏమీ కాదు, ఇవి కట్టుకొని చాలవు, కప్పుకొని చాలవు. పెళ్ళింటి కాడ కుక్కలు కొలుతున్న గొల చేయడం అనేది అప్పటి చేసి ప్రత్యేక హోదా ఇచ్చే శక్తి లేదు, తెచ్చే శక్తి లేదు. కానీ ఏదో పెద్దగా తెచ్చే వాళ్ళతో పోజు కొడతా ఉంటారు. ఉడత ఊపిరే తప్ప చింతకాయలు రావు ఈ ప్రాంతీయ పార్టీలతో. కాబట్టి రాబో ఎన్నికల్లో ఈ దుష్ట చతుష్టయ పార్టీలను బీజేపీ, వైకాపా, టీడీపీ, ఇక్కడ జనసేన లేకపోవచ్చు కానీ పక్కనే ఉన్నాయి. ఈ దుష్ట చతుష్టయ పార్టీలను ఓడించి అటు కేంద్రంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడమే, మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం, రాజన్న రాజ్యం తేవడమే లక్ష్యంగా ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ శ్రేణులు, ఇండియా కూటమిలోని భాగస్వామ్య పక్షాలు అటు సిపిఐ, సిపిఎం మిగతా పార్టీలతో కలిసి కార్యాచరణ ప్రణాళిక రూపొందిస్తూ ఉంది. ఇంకా ఉండేది చాలా తక్కువ సమయమే కాబట్టి ఆ కార్యాచరణ ప్రణాళిక కోసం ఈరోజు మేమందరం ఇక్కడ సమావేశం కావడం జరిగింది. అదేవిధంగా ప్రతి నియోజకవర్గంలో సమావేశమవుతున్నారు. సమన్వయకర్తగా రామిరెడ్డి గారు వచ్చేసి షర్మిలమ్మ గారి తరఫున రామిరెడ్డి గారు ఓవరాల్ గా ఈ సమన్వయ కార్యక్రమాన్ని చూస్తున్నారు. కాబట్టి ఇది ఈరోజు ప్రధాన ఉద్దేశం, ఈ సమావేశం యొక్క ఉద్దేశం. మీ ఇద్దరిలో ఎవరు మాట్లాడారు?